ఇప్పుడు బాపి తెలంగాణ ఉద్యమంలో పాటలు చేసిర్రు, అన్నీ చేసిర్రు. అసలు మీకు టీఎస్ఎస్లో ఏమైనా ఉద్యోగాలు వచ్చి- వచ్చినాయి కదా కళాకారులకు చాలా మందికి, అప్పుడు మీరు ఏమైనా ప్రయత్నం చేసిరా లేకపోతే జనరల్గా మీకు ఏమైనా ఈ- ఈ ఉద్యోగాలు
TSS గురించి మాట్లాడదామా కాసేపు?
ఇష్టం అంటే చాలామంది కళాకారు కొంతమందికి రాలేదని పాపం బాధపడుతుంటారు. ఐదు వందల యాభై మంది కళాకారులకి ఏమో వచ్చింది వచ్చినట్టుంది కదా
యాక్చువల్గా అది పాప టూ థౌజండ్ ఫోర్టీన్ కదా, ఫోర్టీన్ కదా ఫోర్టీన్ వరకు నేను తెలంగాణ
ఫోర్టీన్ ఫోర్టీన్లో గవర్నమెంట్ వస్తే అదే అదే ఫోర్టీన్లో వచ్చినట్టుంది ఉమ్.
ఫోర్టీన్లో స్టార్ట్ చేసిళ్ళు. ఫోర్టీన్ వరకు నేను తెలంగాణలో వెల్ ఎస్టాబ్లిష్డ్ మ్యూజిక్ డైరెక్టర్ నేను నేను అప్పటికి ఇప్పటికి కూడా.
అప్పుడు ఉమ్. ఇప్పటికే ఓకే. ఆ ఉద్యమ సమయం వరకు నేను మాట్లాడు TSS ఉద్యోగాల గురించి. అప్పటి వరకు మీరు టాపు ప్రయత్నం చేసినా ఉద్యోగం కోసం ఊరికే
ప్రయత్నం అంటే నాకు తెలియక ప్రయత్నం చేసిన. అప్పట్లో అందరూ ఏమన్నారు అంటే అవి గవర్నమెంట్ ఉద్యోగాలు అని ఒక రూమర్ లేపిళ్ళు.
ఉమ్. ఉమ్, అదే
అరే గవర్నమెంట్ ఉద్యోగం ప్రచారం బాగైంది, సో గవర్నమెంట్ ఉద్యోగం అంటే బాగుంటుంది కదా అని నేను కూడా నేను ఎప్పుడు యాక్చువల్గా నేను నేను తెలంగాణ ఉద్యమానికి ఎన్ని వందల పాటలు మ్యూజిక్ చేసినా నేను ఏ ఎమ్మెల్యే కాడికి నేను పోలేదు, నేను ఏ ఎమ్మెల్యే తెలియదు, నేను తెలిసి తెలియదు, తెలు సీరియస్ తెలియదు.
ప్రచారం బాగా అయింది ఇంతవరకు ఏ సీరియస్ సీరియస్ మన ఎలక్షన్లో కూడా ఏం పాటలు చేయలేమన్నా
నేను నాకు నేరుగా రావు.
అంటే ఓన్లీ సింగర్స్ తెచ్చుకుంటే ఓన్లీ
ఈ లిరిక్ రైటర్లు సింగర్లు వాళ్ళు మ్యూజిక్ పట్టుకుంటారు కదా, పట్టుకుంటే వాళ్ళు ఎక్కడికి రావాలి, నాలాంటి వాళ్ళ కాడికి వచ్చి మ్యూజిక్ కొట్టిస్తారు.
అదే
అట్లా చేసిన తప్ప నేను తెలంగాణ ఉద్యమానికంటే ముందు, తెలంగాణ వచ్చిన తర్వాత కూడా నేను ఒక ఎమ్మెల్యేను ఒక మంత్రిను ముఖ్యమంత్రిని కలవటం అనేది ఈ రోజు వరకు నాకు నాకు తెలియదు. అది నేను పోను అట్లా, నాకు నాకు అట్లా అలవాటు లేదు.
ఓకే.
అయితే గవర్నమెంట్ ఉద్యోగాలు అంటారు అని చెప్పేసి ఫస్ట్ టైం ఒకసారి టీఎస్ఎస్ని ఆ భవన్ సంథింగ్ అదేదో ఉంటుంది కదా అక్కడ, ఏమంటారు సాంస్కృతిక భవను, మన కళాకారులు అందరూ అక్కడ పోవటము రావటం ఇవన్నీ చేస్తూ ఉంటే నేను కూడా మధ్యలో ఒకసారి పోయినా.
ఉమ్, సాంస్కృతిక భవన్ టిఎస్ఎస్
పోయి చూస్తే అక్కడ అబ్జర్వ్ చేసింది ఏంటంటే రెండు వేల సంవత్సరంలో పుట్టిన చాలామంది పిల్లలకు వంద నూట యాభై మంది పిల్లలకు ఉద్యోగాలు ఇచ్చింది తెలంగాణ గవర్నమెంట్.
టూ థౌజండ్ పుట్టిన వాళ్ళకు అంటే పద్నాలుగు సంవత్సరాల
అది టెన్త్ వాళ్ళకు ఇచ్చింది. మీరు మీరు లెక్క తీయండి తెలుస్తుంది మీకు. టెన్త్ క్లాస్ పిల్లలకు ఉద్యోగాలు ఇచ్చిళ్ళు అంటే వాళ్ళు ఉద్యమం స్టార్ట్ అయిన సంవత్సరం పుట్టిన వాళ్ళకు, ఉద్యమం స్టార్ట్ అయిన రోజు నుంచి ఎండు వరకు పాటలు పాడిన ఒక నూట నూట యాభై మంది వరకు ఉద్యోగాలు వేయలేదు టీఆర్ఎస్ గవర్నమెంట్.
ఓకే ఓకే. మ్మ్.
అంటే అంత నిబద్ధతతో
అంటే గవర్నమెంట్ అంటే మళ్ళీ మీ చేతుల్లో పెట్టారు కదా ఈ సెలక్షన్.
బాపి
అంటే గవర్నమెంట్ బాపి ఇన్ని ఉద్యోగాలు నీకు లేకపోతే ravi kalyan హెడ్ నీకు అప్పచెప్పిన నువ్వు కరెక్ట్ చేయాలి కదా.
అట్లా అనొచ్చేమో కానీ మంత్రులకే తెలంగాణ భవన్లకు ఎంట్రీ లేని సిచ్యువేషన్లో
ఉమ్. అప్పుడు ఏ ఏడ- అప్పుడే కొత్త గవర్నమెంట్ వచ్చింది కదా, అంత అప్పుడు అంత లేదు.
ఆ తర్వాత కూడా బాపి ఆ తర్వాత కూడా
సెకండ్ టర్మ్లో మీరు అన్నట్టు ఎంట్రీలు లేవు అట్లా అయినా నేను ఒప్పుకుంటా. ఫస్ట్ టర్మ్లో కొంచెం సిస్టమేటిక్గా ఉన్నారు వాళ్ళు.
ఇప్పుడు గవర్నమెంట్లో ఉన్న పెద్దలకు వాళ్ళ కన్సర్న్ లేకుండా ఇవన్నీ జరిగినాయి అని నేను అనుకోను. అంత బ్లైండ్గా మనం అబండ వేయడం కూడా తప్పు బాపి. వాళ్ళు తలుసుకుంటే ఏమైనా చేయగలుగుతారు. ఇప్పుడు మిమ్మల్ని అక్కడ పెట్టిల్లు అనుకుందాం.
నన్ను అడిగితే రసమయి బాలకిషన్ గారికి అయితే ఇవన్నీ అప్పచెప్పారు. అర్హులు ఎవరు అనర్హులు ఎవరు అంటే ఓపెన్ చెప్తారు.
సరే బాపి,
గవర్నమెంట్ కేటీఆర్ గారికి తెలుస్తుందా, కేసీఆర్ గారికి తెలుస్తుందా? జనరల్గా వెనకట వాడిన వాళ్ళు దేవాయ అసంటోళ్ళు మీ అసంటోళ్ళు ఇంకోళ్ళు తెలుస్తుంది కావచ్చు, కానీ
సరే బాపి పేర్లు వద్దు, కానీ నేను ఏమంటున్నా, వాళ్ళు తలుసుకుంటే మేము మిమ్మల్ని అక్కడ పెట్టిల్లు అనుకుందాం, మీరు తప్పు చేస్తారని తెలిస్తే మిమ్మల్ని బీకేసే అధికారం వాళ్ళ చేతుల్లోనే ఉంది.
ఉంటుంది.
వాళ్ళు అట్లాంటి ఎంతో డిప్యూటీ సీఎంలనే తీసేసిన బాపతులు గిదెంత బాపి, మంత్రుల్ని బర్తరఫ్ చేసిన వాళ్ళు అసలు గిదే ఇది వాళ్ళ కన్సర్న్ లేకుండా అయిందని ఒకళ్ళ మీద నింద మోపడం అనేది కరెక్ట్ కాదని నా అభిప్రాయం అది.
నీ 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 భావన
ఆ తర్వాత తెలంగాణ వచ్చిన గవర్నమెంట్ ఫామ్ అయిన తొలి సంవత్సరంలో కళాకారులకు సంబంధించిన దాంట్లో కొన్ని అవార్డులు ఇచ్చిళ్ళు. మీరు అవార్డులను పోల్చి చూడండి, బెస్ట్ ఉద్యమ గాయకుడు ఎవరికి ఇచ్చిళ్ళు, ఉద్యమ రచయితలు ఎవరికి ఇచ్చిళ్ళు, అవన్నీ ఇచ్చింది ఎవరు?
గవర్నమెంట్ ఇచ్చి
గవర్నమెంటే కదా. గవర్నమెంట్లో ఎవరు ఇచ్చింది? ముఖ్యమంత్రి గారే కదా. వారికి తెలియదా ఎవరికి ఇస్తా అంటే ఏం చేసింది అనేది? ఇక మరి పక్కన మనిషిని నిందిస్తే ఏం లాభం బాబీ?
ఇది మళ్ళీ ఏటో డైవర్షన్ అవుతుంది బాబు, ఇది క్యాన్సల్, వేరే ముచ్చ కదా. ఓకే,
వాస్తవంగా ఒక నూట యాభై రెండు వందల మంది నిజమైన కళాకారులకు తెలంగాణ కోసము గోసి గొంగడి గట్టి ఎగిరిన వాళ్లకు ఉద్యోగాలు లేనమాట వాస్తవము.
ఇవ్వాలి కళాకారులకు ఇవ్వాలి, అది అన్యాయం. అది అందరికంటే తెలంగాణ
ఈ విషయాన్ని లాస్ట్ టెన్ ఇయర్స్గా ఎవరు మాట్లాడినా ఎంత గీసి పెట్టుకున్నా ఎవ్వరు స్పందించలేదు. మాకు మాకు వచ్చింది మాకు వచ్చింది మీ మీ కర్మ మీరు పోండి అన్నట్టుగా చూసిళ్ళు. అది ఒక్క సెక్టార్లో, మిగతా మిగతా సెక్టార్లల్లో ఇంకా వాళ్ళు ఇంకెన్ని ఎన్ని చేసిళ్ళు ఇక
ఇది ఏదైనా అసలు వాస్తవానికి తెలంగాణ కోసం మీరు అన్నట్టు కాలు గజ్జగట్టి గొంగడేసి కష్టపడ్డ వాళ్ళ ఈ తెలంగాణ ఫలాలు వాళ్ళకు కూడా ఉంది. కొన్ని జరిగినాయి పాపం, ఏం చేద్దాం,
కొన్ని కాదు, చాలా దారుణాలు జరిగినాయి, చాలా దారుణాలు దారుణాలు జరిగినాయి. అందులో భాగంగానే ఆ సిచ్యువేషన్ చూసి అది గవర్నమెంట్ ఉద్యోగం అనుకో నేను పోయి ఉంటిని, వాళ్ళు ఇస్తాము ఇస్తాము ఇస్తామని మభ్యపెట్టి మభ్యపెట్టి వాళ్ళు ఇయ్యదలుచుకోలేదని నాకు ఫిక్స్ అయిన తర్వాత సైలెంట్గా ఉన్నాం, రాబైపోయినా అంతే.
డ్రాప్ అయిపోయాను. కానీ అది వస్తే మోసం, నువ్వు ఎటు కాకుండా అయిపోదు.
చేయకపోతుంది కావచ్చు.
అలాగే వెళ్ళిన బాగా డెవలప్ అయ్యారు. మళ్ళీ TSS వచ్చి వదిలిపెట్టి బయటకు పోయిన వాళ్ళు జడల రమేష్ కానీ ఇంకోళ్ళు కానీ ఇంకో అందరూ ఎక్కువ సక్సెస్ అయిపోయారు ఇంట్లో ఉండి.
అంటే నేను అప్పటికీ అంద నా మిత్ నా మిత్ నా మిత్రులందరూ కూడా బయటకు వచ్చారు, రాజీనామా చేసి బయటకు వచ్చారు.
ఇప్పుడు
ఎందుకంటే నేనే అప్పటికి వీళ్ళందరికంటే చాలా బిజీ మ్యూజిక్ డైరెక్టర్ని.
అదే
ఒక రోజు ఓ రోజు ఆ కార్యక్రమం పోలేకపోదును కావచ్చు, కానీ రాలేదన్న అది లేదు. గవర్నమెంట్ ఉద్యోగం అన్న ఒకే ఒక దాంతో పోవటం జరిగింది.
మీ అసలు గట్టి నాలుగైదు సాంగులు గట్టి ఎత్తే నెల జీతం పడుతుంది ఐదు రోజులలో. మీరు నెల రోజులు కష్టపడితే ఇరవై నాలుగు వేలకు సాధ్యమో మీతో చేసుడు.
<laughs>